అటెన్షన్.
ఒకసారి ముందు చూడు, చెప్పరా, నీ చెప్పు.
Stand ease. Attention. Stand at ease. Attention. Stand at ease. Attention. Stand at ease. Attention. Attention. Stand at ease.
కావాలి సార్, చప్పట్లు కొట్టండి.
పరంగా ఆహ్వానిస్తున్నాను.
Attention. Stand at ease. Attention. Say good morning to our chief guest and HM sir. Stand at ease. Class leader report.
Madam గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు.
Seventh class boys 100 out of 135 present leader. Stand at ease.
Our Chandrasekhar class attention. 80 out of 9 front. Stand at ease.
Scout Guides class attention. 40 out of 40 present leader. Stand at ease.
Ambedkar class attention. 9th class boys 80 out of 100 leader. Stand at ease.
Shivaji class attention. 10th class boys 80 out of 100 leader. Stand at ease.
Jhansi Lakshmibai class attention. 6th class girls 80 out of 40 present leader. Stand at ease. Sarojini Naidu class attention. 7th class girls 60 out of 90 present leader. Stand at ease.
Shakuntala Devi class attention. 8th class girls 60 out of 90 present leader. Stand at ease.
Karnam Malleswari class attention. 9th class girls 50 out of 90 present leader. Stand at ease. Rudramadevi class attention. 10th class girls 60 out of 90 present leader. Stand at ease.
Mataram సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. హితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుభాషిణి సుమధుర భాషిణి సుఖలాం వరదం మాతరం వందే దండ మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, సిరినవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లి.
Flag salute. Order.
Flag song.
ఎగరాలి మన భారత జెండా ఎగరాలి, మన స్వతంత్ర జెండా ఎగరాలి. మూడు రంగుల ముచ్చట జెండా, మూడు లోకాల్లో ఎగిరే జెండా. మూడు రంగుల ముచ్చట జెండా, మూడు లోకాల్లో ఎగిరే జెండా. అమర వీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ్య జెండా. అమర వీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ్య జెండా. ఎగరాలో ఎగరాలో మన భారత జెండా ఎగరాలి, మన స్వతంత్ర జెండా ఎగరాలి. శాంతిని తెలిపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం. శాంతిని తెలిపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం. శౌర్యం తెలిపే కాషాయం, ధర్మం తెలిపే అశోక చక్రం. శౌర్యం తెలిపే కాషాయం, ధర్మం తెలిపే అశోక చక్రం. ఎగరాలో.
సందర్భంగా మొట్టమొదటిగా ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు ఉత్తరవు గారికి మరియు మన విద్యా కమిటీ చైర్మన్ అయ్యన్న గారికి, వైస్ చైర్మన్ లక్ష్మణ్ గారికి మరియు ఎంపీటీసీ మెంబర్స్ సర్పంచ్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ, నా ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆగస్టు 15 సందర్భంగా 9. యాక్చువల్గా 78 కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 79లో అడుగుతున్న సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మరియు ఈ కార్యక్రమంలో మెయిన్గా మనకి ఏ విధంగా 1947 ఆగస్ట్ 15 కంటే ముందు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నామనేటువంటిది, తర్వాత ఏమనేటువంటిది మనకి తెలిసి ఉంది. పాఠశాలలో ఉండేటువంటి పుస్తకాల రూపంలో కొద్దిగా తెలుసుకుని ఉన్నాం. మరి మెయిన్గా అసలు మనము అప్పట్లో ఏ విధంగా ఉందంటే ఈ విధంగా మన దేశం అభివృద్ధి చెందేది కాదు. మరి దానికి గాను ఎంతో మంది వాళ్ళ యొక్క ధన మాన ప్రాణాలు అనేటువంటివి అర్పించడంతో మనకి స్వాతంత్రం అనేది వచ్చింది. ఆ రావడంతోనే మనకు కొద్దిగా స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం. ఇది మీకు అందరికీ తెలిసింది. మరి దీని కొరకు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం రావడానికి దాదాపుగా మరి అక్కడ ఉండేటువంటి అతివాదులు అయితేనేమి, మితవాదులు అయితేనేమి, వాళ్ళ యొక్క ఫలితం అనేటువంటిది మరీ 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 గుర్తు చేస్తున్నా. మరి వాళ్ళ యొక్క ప్రాణాలను మనకు అంత అర్పించారు కాబట్టి వాళ్ళు ఒకసారి గుర్తు చేసుకోవడానికి మనకు మన పాఠశాల పరిధిలో ఉండేటువంటి ముఖ్యంగా రెండు అసలైనవి ఆగస్టు 15th స్వాతంత్ర దినోత్సవము, తర్వాత రిపబ్లిక్ డే, అది నెక్స్ట్ జనవరి 26 వస్తుంది. ఇవి అసలైనటువంటి పండుగలు, కుల మతాలకు అతీతంగా జరుపుకునేటువంటి పండుగలు. కాబట్టి ఒక్కసారి వాళ్ళని మన ఆత్మ పరిశీలన చేసుకొని వాళ్ళు ఏ విధంగా అయితే కష్టపడ్డారు, మరి వాళ్ళు చేసినటువంటి ఆ కష్టాన్ని ఏ విధంగా మనము ఫలిత రూపంలో పొందుతున్నాము, మరి దానికి మనం ముందుగా ఏం చేయాలి, మన బాధ్యత ఏమిటనేటువంటిది ముఖ్యంగా నేటి బాలలే రేపు అనేటువంటి మీరు అది గుర్తు చేసుకోవాలి. మరి దానికి మనం ఏం చేయాలి? చదువుకోవాలి. చదువుకొని చక్కగా ఎదిగారంటే వాళ్ళు కష్టపడినటువంటి ఆ ఫలితాన్ని మనము కూడా అనుభవించిన వాళ్ళం అవుతాము. అది గుర్తు పెట్టుకుంటారని దాంతో మరి మరి మీకు సభముఖంగా తెలియజేస్తున్నాను. మరియు మనకు యూత్ ఉన్నారు ఇప్పుడు మీరు, ఆ యూత్గా ఉండేటువంటి మీరు మీ బాధ్యతలేమి అనేటువంటి అసలు తెలుసుకోవాలి. ప్రజెంట్ గమనిస్తున్నాం, యూత్ చెడ్డదారులు అనేటువంటి ఎక్కువగా ఉన్నాయి. మరి దానికి బానిస అయి ఉన్నారు. మరి దానికి చెడు వ్యసనాలు అయితేనే ఉండేటువంటి మత్తు పానీయాలు అనేటువంటివి, పదార్థాలు అనేటువంటివి అవి దానికి అలవాటు పడి అది తెలుసుకోవాలి. మరి సంప్రదాయాలు, సంస్కృతి సంప్రదాయాలు అనేటువంటి కూడా మర్చిపోతున్నాం. అవి తెలుసుకోవడానికి ఇది ఒక వేదిక అని అనుకోవాలి. కాబట్టి ముఖ్యంగా మీరు విద్యార్థులు, మన పాఠశాల అభివృద్ధి కావడానికి ముఖ్యంగా మీరు కారకులు అవుతారు ఇక్కడ. మరి గుడికల్ హై స్కూల్లో ఉండేటువంటి పిల్లలు డిసిప్లిన్లో ముందున్నారనేటువంటిది ఒక తపన ఉంది ఇప్పటికీ. దాన్ని అట్లే నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలని మీకు తెలియజేస్తున్నా. మరి మెయిన్గా ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దల యొక్క సహకారంతో మన యొక్క ఈ పాఠశాలను అభివృద్ధి చేయడం అనేది జరిగింది. నా వంతుగా ఉన్న దాదాపు 2019లో ఇక్కడికి హెడ్ మాస్టర్గా వచ్చాను. 6 ఇయర్స్ కంప్లీట్ అయింది. అప్పట్లో పడిపోయే స్థితిలో ఉంది. అవి రూములన్నీ మొత్తం కంప్లీట్గా తీసేసి ఉపాధ్యాయుల కృషి అని చెప్తున్నాను. 500 అబవ్ ఉన్న వాళ్ళు 15 మంది ఇక్కడ ఎదిగారు. 500 అబవ్ 600కి 15 మంది 500 పైనగా తెచ్చుకోవడం జరిగింది. అది నా ఒక్కని కృషి కాదు, ఇక్కడ పనిచేసేటువంటి ఉపాధ్యాయ బృందం అనేటువంటి కృషి అని చెప్తున్నా. ఎందుకంటే పెద్దవాళ్ళకి తెలియజేయాలి కాబట్టి. మరి ఇంతకుముందు ఒక సెప్టెంబర్లో అనుకుంటా స్విట్జర్లాండ్ నుండి మారుమూరు గ్రామాలకు వచ్చేటువంటి విద్యార్థుల కొరకు అని చెప్పి బాలురు బాలికలకు 82 సైకిళ్ళు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. స్విట్జర్లాండ్ వాళ్ళే వచ్చారు. ఆ టీం వచ్చి మా పిల్లలకు కూడా సహాయ సహకారాలు అందించారు. మరి ఆ సహాయ సహకారాలతో ముందు ముందు కూడా ఇది కొనసాగించడానికి మేము ఒక కంకణం కట్టుకున్నానని చెప్తున్నా. మరి అది నా ఒక్కని కృషి కాదు, మా ఉపాధ్యాయ బృందం అట్లా పనిచేస్తున్నారని. ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు నాకు ఒక పిల్లరే అంటున్నా. మరి ఈ విధంగా తయారు కావడానికి కారణం మా ఉపాధ్యాయ బృందమని మరీ మరీ సభాముఖంగా పెద్దల సమక్షంలో తెలియజేసుకు.
సాధించుకున్నాం. మరి ఆ విషయాలన్నీ కూడా కూలంకషంగా మన ప్రధానోపాధ్యాయుల వారు తెలియజేసిన విధానాన్ని బట్టి మరి ప్రధానోపాధ్యాయుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అనంతరం మన పాఠశాల కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీ బి అయ్యన్న గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా ఈ సమయాన్ని అన్నగారికి అప్పగిస్తున్నాం.
నా నమస్కారము. ఇక్కడ వచ్చి మన స్కూల్స్లోన మొత్తం మన టీచర్లు గారికి బాగా పిల్లలకి బడి బాగా చెప్పాలని కోరుకొని సెలవు తీసుకుంటున్నాను.
79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు వేదిక పైన ఉన్నటువంటి గ్రామ పెద్దలు వైరుద్రగౌడ్ గారికి, హెడ్ మాస్టర్ నరసప్ప సార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయ్ టీచర్ల గారికి, టీచర్ మేడం గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనకి స్వాతంత్రం రానికి కారణాలు ఎంతో మంది భారతదేశంలో పుట్టిన వాళ్ళు ఎన్నో త్యాగాలు చేస్తే ఈరోజు మనము ఈ స్వాతంత్రాన్ని జరుపుకుంటున్నాము. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు మీ తల్లిదండ్రుల మాట వినండి, మీ టీచర్ల మాటలు వినండి. రేపు భవిష్యత్తులోన ఈరోజు మనం గుడికల గ్రామంలో పల్లెటూరే కావచ్చు, రేపు భవిష్యత్తులో మీ తల్లిదండ్రుల మాటని విద్యార్థుల మాటలు విని మీరు సక్రమంగా చదువుకుంటే విదేశాలకు వెళ్ళొచ్చు. ఎక్కడైనా కూడా మీరు గర్వంగా భారతదేశంలో మీరు బతకచ్చు. వేరే దేశాలకు కూడా మీరు తలెత్తుకొని కూడా బతకచ్చు. మీరు చదువు లేకుంటే ఏ దానికి మనం అర్హులు కాము. చదువు ఉంటేనే తప్ప భారతదేశంలో మీరు ఎక్కడైనా బతకగలరు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు చదువుతున్నటువంటి విద్యార్థులకు, మీ తల్లిదండ్రులకు, మీకే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వము ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనము, లేదా తల్లులకు ఎంతమంది ఉంటే అంతమందికి మీ అకౌంట్లోకి వేయడం జరిగింది. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లల్ని కూడా మీరు తల్లిదండ్రులు అయినటువంటి వాళ్ళు బడికి పంపించండి, చదివించండి. ఈరోజు మీరు చదువు లేకుంటే రేపు మీరు దేనికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు పిల్లల్ని చదివిస్తే రేపు మీ పిల్లలకి మీ ఇబ్బందులు లేకుండా వాళ్ళు భవిష్యత్తులోన ఎన్నో విధాలుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈ అవకాశాన్ని ముగిస్తున్నాను.
విషయాలను బాగా కూలంకషంగా మనకు తెలియజేయడం జరిగింది. అందుకు గాను అన్నగారికి పాఠశాల తరఫున thanks తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ వేదికను అలంకరించిన 6th class students ఒక కల్చరల్ యాక్టివిటీని మనకు ప్రదర్శిస్తారు. 6th C కాబట్టి ఈ సమయాన్ని వాళ్లకు అప్పగిస్తూ ఉన్నాం.
దీక్ష భూమి సాగర, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. తెలుగు వీరలేవరా దీక్ష భూమి సాగర, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. దారుణ మారణ కాండకు తల్లడిల్లవద్దురా, దారుణ మారణ కాండకురా. నిదురవద్దు బెదరవద్దు, నిదురవద్దు బెదరవద్దు, నింగి నీకు హద్దురా, నింగి నీకు హద్దురా. తెలుగు వీరలేవరా దీక్ష భూమి. ఎవడు వాడు ఎచటి వాడు ఇటు వచ్చిన తెల్లవాడు, కండబలం కొండ ఫలం కబలించే దుండగీడు.
నరసప్ప సార్ గారికి, అలాగే ఎస్ఎంసీ చైర్మన్ అయ్యన్న సార్ గారికి, అలాగే గ్రామ పెద్దలు గౌరవనీయులైన రుద్రగౌడ్ సార్ గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా, నాతోటి ఉపాధ్యాయులకు, పిల్లలకు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సరే, ఈ ప్రోగ్రాం గురించి, ఈ రోజు గురించి, ప్రత్యేకత గురించి మనం ఎప్పుడు వింటూనే ఉంటాం. అయినా
ఇప్పుడు ఒక పాట పాడుతున్నప్పుడు ఒక పదం వచ్చింది, అమరవీరులు, అమరులు అన్న ఒక పదం వచ్చింది. సో అమరులు ఎవరు అన్న సంగతి గురించి మనం ఆలోచన చేస్తే వారు మన మధ్యలో లేరు ఇప్పుడు. దాదాపుగా మన భారతదేశానికి వ్యాపార నిమిత్తం ఇంగ్లాండ్ దేశం నుండి బ్రిటిష్ వారు వచ్చారు. వచ్చి ఇక్కడున్న పరిస్థితులను బట్టి, రాజుల బలహీనతలను బట్టి వారు మొత్తం భారతదేశం మొత్తాన్ని ఆక్రమించుకొని దాదాపుగా 200 సంవత్సరాల పాటు వారు పరిపాలించారు, దోపిడీ చేశారు. అంటే మన భారతదేశ సంపదను, ఆ శ్రేష్టమైన వాటి అన్నింటినీ కూడా దోపిడీ చేశారు, వెళ్ళిపోయారు. సో ఆ క్రమంలో ఆ రోజుల్లో ఉన్న భారతీయులు ఏం చేశారంటే పోరాటం చేశారు. పోరాటం చేసి వారిని వెళ్ళగొట్టారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి, కొంతమంది అతివాదులు ఉన్నారు, మితవాదులు ఉన్నారు, రకరకాలైన అహింసా పద్ధతుల ద్వారా కొంతమంది ప్రయత్నించారు. అందరి ప్రయత్నమే ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ సమాజం, ఈ స్వేచ్ఛాయుతమైన వాతావరణాన్ని దాదాపుగా 78 సంవత్సరాల నుండి మనం అనుభవిస్తూ ఉన్నాం. భారతదేశం ఇప్పుడు ఎవరి ఏలుబడి కింద లేదు కదా. ఆ రోజుల్లో మరి వాళ్ళు చేసిన పోరాటం ఏమి, వాళ్ళ త్యాగాన్ని ఏమి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి మనం. ఓకే, అందుకనే ఇప్పుడు ఉదాహరణకి మనకు కేవలం నాయకుల పేర్లు మాత్రమే తెలుసు. ఆ రోజుల్లో ప్రజలందరినీ సమీకరించి వారిని ఉత్తేజపరిచి ముందుకు నడిపించి ఆ నాయకత్వాన్ని వహించి వారు స్వాతంత్రాన్ని సాధించి పెట్టారు. సో ఆ నాయకత్వంతో పాటు సామాన్య ప్రజలు కూడా ఏం చేశారంటే అనేక విధాలుగా తమ ప్రాణాలను కోల్పోయారు, తమ ఆస్తిపాస్తులను కోల్పోయారు, కుటుంబాలను కోల్పోయారు కదా. అంటే వారందరి త్యాగ ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రం. అందుకోసమే వారిని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. సో మరి ఆ స్వాతంత్ర ఆ పోరాటం నుండి ఈరోజు మనము పొందుకోవాల్సిన స్ఫూర్తి ఏమి అంటే, విద్యార్థులుగా మీరందరూ ఒక పని చేయాలి. ఏదంటే, స్వాతంత్ర ఉద్యమం ప్రారంభించినప్పుడు వారు అనుకుని ఉండరు, అంటే ఒక నెలలో మనం స్వాతంత్రాన్ని సంపాదిస్తాము, లేకపోతే ఒక సంవత్సరానికి, లేకపోతే ఒక 10-20 ఏళ్ళకి ఉండదు. వారు ఒక మంచి అంటే మీ ఆశావాహ దృక్పథంతో ఏనాటికైనా మేము పోరాటం మొదలు పెడదాం, ఏనాటికైనా స్వాతంత్రాన్ని సంపాదిస్తాం అన్న ఉద్దేశంతో వారు ప్రారంభించారు. ప్రారంభించి అంటే 1857లో సిపాయిల తిరుగుబాటు మొదలుకొని రకరకాలైన ఉద్యమాల ద్వారా పోరాటాన్ని సాగించారు.
So my dear students, నేనేం చెప్పదలుచుకున్నానంటే ప్రారంభం తెలియదు వాళ్ళకు, కానీ ఆశావాహ దృక్పథంతో, పాజిటివ్ యాటిట్యూడ్తో వారు ముందుకు వెళ్ళారు. ఒకరోజు విజయాన్ని సాధించారు. విద్యార్థిగా నీవు నేను లేకపోతే మనమందరము నేర్చుకోవాల్సిన విషయం అంటే పాజిటివ్ యాటిట్యూడ్తో అంటే ఆశావాహ దృక్పథంతో మనం ముందుకు వెళితే విద్యార్థులుగా మీరు ఎస్ ఈరోజు మేము చదువుతున్నాం, రేపు మేము చక్కగా చదివితే ఒకరోజు మంచి విజయాన్ని పొందుకుంటాం, జీవితంలో మంచి ఉద్యోగాలను సంపాదించుకుంటాం, మంచి పౌరులుగా మేము ఉంటాం అన్న ఉద్దేశంతో మీరు ప్రయత్నాన్ని ప్రారంభిస్తే ఒకరోజు మీరు కూడా ఆ విజయాన్ని సాధిస్తారు. సో మనము మన దేశ నాయకుల నుండి లేకపోతే మన స్వాతంత్ర వీరుల నుండి మన సార్ వాళ్ళు మాట్లాడతారు. సో మనం స్ఫూర్తి తీసుకోవాలి, వారిని వారి జీవితాల నుండి స్ఫూర్తిని పొందాలి. ఆ రోజు వారు త్యాగాలు చేశారు, వాళ్ళ సర్వస్వాన్ని కోల్పోయారు. కొంతమంది అంటే విప్లవాలు ఉన్నారు, వారు ఉరితీయబడ్డారు. అంటే యంగ్ ఏజ్ లో 22, 23, 24, 25 సంవత్సరాల్లో ఆ యంగ్ ఏజ్ లో వారు ప్రాణాలు కోల్పోయారు. సో అందరి త్యాగ ఫలితమే మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రం. దయచేసి పిల్లలు వారి జీవితాల నుండి మనం స్ఫూర్తిని పొంది మనము కూడా మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, సామాజిక జీవితంలో.
మనకు అందరూ చాలా చక్కగా తెలియజేశారు. ఎందరో అమరవీరుల త్యాగ ఫలం మనకి స్వాతంత్ర దినోత్సవం అని తెలియజేశారు నాన్న. మరి వారి యొక్క కొందరి పేర్లను మీ నోటి వెంట వినాలని నేను అనుకుంటున్నాను. మరి చెప్తారా వాళ్ళ యొక్క పేర్లు? స్వాతంత్ర సమర యోధుల పేర్లు ఒక్కొక్కరు లేసి ఒక్కొక్కరి పేరు చెప్పండి. Bhagat Singh, very good. Mahatma Gandhi, very good. ఇంకా Bahadur Shastri, good. Ambedkar, doctor BR Ambedkar, very good. Jawaharlal Nehru, ఇంకా very good. Alluri Sitaramaraju, very very good.
సంపాదించి పెట్టారు. అయితే వారి యొక్క త్యాగ ఫలాలు అంటే వారు చేసిన త్యాగం, వారు బ్రిటిష్ వారితో పోరాడిన విధానం చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యాన్ని, కొన్నిసార్లు భయాన్ని, పలు పలు రకాలుగా జరగడం జరిగింది. అయితే వారు మనకి స్వాతంత్రం సాధించి పెట్టిన తరువాత మన పాత్ర ఏంటి? చాలా మంది నాయకులు, స్వతంత్ర సమర యోధులు మరణించి గతించి వెళ్ళిపోయారు. అయితే మనము మిగిలిన వారముగా భారతదేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకు, మన తాలూకాకు, మన గ్రామానికి మనము ఎంతవరకు చేస్తా ఉన్నాం?
కొన్ని ఫలాలను ఏ రకంగా మనం అందిస్తూ ఉంటున్నాం అన్నది విద్యార్థులుగా, నాయకులుగా మనమందరం కూడా ఒకరినొకరు మనము పరీక్షించుకొని ఏ రకంగా అయితే మనము దేశానికి ఒక మంచి విధానాన్ని అందించగలమో అలాంటి పాత్రను పోషించాలి అనేటువంటిది మనలో రావాలన్నది నా ఉద్దేశం.
ఈరోజు గుడికల్ గ్రామం హై స్కూల్లో 79వ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు నర్సప్ప గారికి, స్కూల్ కమిటీ చైర్మన్ అయినటువంటి అయ్యన్న గారికి, వైస్ చైర్మన్ లక్ష్మీ అమ్మ గారికి, దేవదాస్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మన పెద్ద ఈరన్న కొడుకు అనుకుంటా, నీ పేరు నల్లయ్య గారికి, ఎందుకంటే మన గుడికల్ గ్రామ సర్పంచ్ నర్సమ్మ గారికి, ఎంపీటీసీ రాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గురువులు పెద్దలకి, ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చినటువంటి మాధవులు గారికి, కుమార్ గారికి, రఫీక్ గారికి, గుడికల్ గ్రామ పెద్దలకు ఈరోజు ఎంతో ఓపికతో, అంటే దాదాపుగా మీరు 2 గంటల పైన ఉంటుంది ఇప్పటికే మీరు కూర్చొని ఇక్కడ మీ ఓపికకు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మీ యొక్క టీచర్లకు, మేడం టీచర్లకు, ఉపాధ్యాయులకు అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఇంతవరకు మన గురువులందరైతేనేమి అందరు కూడా స్వాతంత్ర దినోత్సవం ఏ మాదిరి వచ్చింది, ఆ రోజున మన పెద్దలు ఎంతోమంది త్యాగ ఫలితం ఈరోజు మనకి ఎంత కూడా స్వాతంత్రం రావడానికి కారకులైనటువంటి ఆ రోజున ఒక సంవత్సరం కొన్ని సంవత్సరాల్లో రాలేదని చెప్పేసి ఇప్పుడే మన గురువులు చెప్పినారు. అంటే ఎన్నో రోజులు కష్టపడి వారు స్వాతంత్రం సంపాదించినటువంటి ఘనత మన భారతదేశంలో మనం ఈ రోజంతా కూడా మనం సుఖశాంతులతో ఆరోగ్యంతో మనం అంతా కూడా ఉన్నామంటే దానికి కారకులు ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి పెద్దల యొక్క ఆశీస్సులతో మనం అంతా కూడా ఇక్కడ ఉన్నాం. అదే మాదిరిగా మనం అంతా కూడా ఒక గురువు కొన్ని వేల మందికి చదువు చెప్తారు. అంటే గురువు యొక్క ఉన్నటువంటి గొప్పతనము వేరే ఎవరికి ఏ అధికారులకు అట్లా ఉండదు నాకు తెలిసిన మటుకు. కేవలం ఒక్క గురువు గారికి మాత్రమే కొన్ని వేల మందికి చదువు చెప్పేటువంటి అవకాశం, పిల్లలకి చదువు చెప్పేటువంటి అవకాశం ఉందంటే అది కేవలం ఒక్క గురువుకి మాత్రమే. ఆ గురువులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గురువులందరూ అంటే గురువులు వాళ్ళు చెప్పేటటువంటి, ఇంతకుముందు మన సార్ చెప్పినారు, ఒకరు చెప్పేటప్పుడు మీరంతా బాగా విన్నారు. విని ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ప్రైజ్ రాకపోయినా ఇద్దరికి వచ్చింది. అంటే వాళ్ళు వెల్ ఇన్ అడ్వాన్స్ ముందు వాళ్ళు గ్రాస్ప్ చేసినారు కాబట్టి. అంటే ఆ మాదిరిగా ప్రతి వాళ్ళు కూడా తయారు కావాలనే యొక్క ముఖ్య ఉద్దేశం అది. అంటే కేవలం ఒక 100 రూపాయలు 50 రూపాయలు అది ప్రైజ్ ఇవ్వడం అనేది అంటే వాళ్ళ యొక్క గొప్పతనానికి మనము ఆ డబ్బు గొప్ప కాదు, ఆ యొక్క గొప్పతనానికి మనం వాల్యూ ఇచ్చి మనకు అంతా కూడా సారు ఆ మాదిరిగా అందరూ నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఆ యొక్క ఇది ప్రైజ్ పెట్టడం జరిగిందనేది నా యొక్క ఉద్దేశం. తర్వాత ఈ యొక్క స్కూల్ ఇక్కడ మన స్థలంలో ఉన్నటువంటి స్కూలు మనకందరికి కూడా తెలుసు. ఇప్పుడే సార్ వాళ్ళు చెప్పిన స్వాతంత్రం రావాలంటే కొన్ని ఏండ్లు పట్టిందని. అట్లా మనము స్కూల్ ఇక్కడ నిర్మాణం చేసుకోవాలంటే కూడా మనకి స్థలదాతలు అయితేనేమి, తర్వాత ఆ రోజుల్లో మొదట స్కూల్ తెప్పించినటువంటి పెద్దలు వాళ్ళ యొక్క ఆశీస్సులతోనే ఈరోజు మనం అంతా కూడా ఇక్కడ చల్లగా చదువుకుంటున్నాం. అంటే ఆ రోజుల్లో మనం అంతా కూడా చదివే పాత రోజుల్లో మేమంతా వ్యూవర్స్ కాలనీలో చదివేటప్పుడు చెట్ల కింద చదివేవాళ్ళం మేమంతా. ఈ రోజు చూస్తే బ్రహ్మాండంగా బిల్డింగ్లు తయారవుతున్నాయి. అంటే మాకంటే మీరు అందరూ కూడా అదృష్టవంతులు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే చదువుకునే దానికి సవలతు ఇచ్చినటువంటి ఏ ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్రం కానీ కేంద్రం కానీ ఏ ప్రభుత్వాలైనా పిల్లల గురించి శ్రద్ధ, విద్య గురించి మనకు శ్రద్ధ తీసుకొని మనం బాగా చదువుకొని పెద్దలై దేశానికి రాష్ట్రానికి అందరూ కూడా మీరు అంతా కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఇంత గొప్ప ఎత్తున చదువు చెప్పేదానికి ఇప్పుడు మన ఊర్లోనే దాదాపుగా నియర్లీ 1100 మంది పిల్లలు చదువుతున్నారంట. దాదాపు ఇక్కడ 42 మంది టీచర్లు పనిచేస్తున్నారు అని చెప్తున్నారు హెడ్ మాస్టర్ గారు. అంటే మన మండలంలోనే మన ఎమ్మిగనూరు పట్టణంలోనే హైయెస్ట్ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి స్కూల్ సెకండ్ ఏమో ఇది, బహుశా సెకండ్ ఉన్నట్లుంది. కాబట్టి దీనికంతా ముఖ్యంగా ఏమంటే చదువుకునే వాళ్ళు క్రమశిక్షణతో గురువు చెప్పినటువంటి విషయాలన్నీ మనం అన్నీ తెలుసుకొని బాగా చదువుకున్నప్పుడు మాత్రమే ఆ గురువుకు మనం ఇచ్చినటువంటి కాంట్రిబ్యూషన్గా ఉంటుందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. మా అందరి కోరిక మొదటి నుంచి ఏమంటే, మా తమ్ముడు పురుషోత్తం కూడా అయితేనే మా అందరి కోరిక ఏమంటే మన ఊరు నుంచి సీఏలు అవుతున్నారు, ఎస్ఐలు అవుతున్నారు, తర్వాత డిఎస్పీలు అయినారు, రైల్వే ఇంజనీర్లు అయినారు, కంప్యూటర్లో కూడా చాలా మంది ముందుకు పోయినారు. కానీ ఇక్కడ మా గ్రామం నుంచి ఒక ఐఏఎస్ ఐపీఎస్ కావాలనేది మొదటి నుంచి మా ఆశ ఉంది. ఆ ఆశ ఎవరు నెరవేరుస్తారో మరి చూడాలా. ఎందుకంటే అన్ని ఉద్యోగాల్లో ఉన్నారు మన గుడికల్ నుంచి, రైల్వే కానీ లేకపోతే పోలీసు విభాగంలో కానీ అంటారు, అన్ని విభాగాల్లో ఉన్నారు.
తెలుసుకొని మన ఊర్లో గుడికల్ గ్రామంలో ఒక ఐఏఎస్, ఐపీఎస్ అయితే మన గ్రామానికి ఒక మంచి పేరు ప్రతిష్టలు తెచ్చే వాళ్ళు అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అంటే ఆ పట్టుదలతో మనం చదవాలనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా చాలా ఓపికతో ఇంతసేపు, ఎందుకంటే జనరల్లీ ఎక్కడైనా మనం సమావేశాలు పోతే ఒక గంట కూడా ఓపిక ఉండదు జనాలు. కానీ క్రమశిక్షణతో 2 గంటల పైన మీరంతా ఎంతో ఓపికతో మీరంతా కూర్చొని మీ గురువులు చెప్పినటువంటి మాటలు కానీ, మేము చెప్పినటువంటి, పెద్దలు చెప్పినటువంటి మాటలు మీరంతా కూడా విని మీరంతా కూడా గుల్కల్ యొక్క పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
మరి పెద్దలు మాట్లాడుతూ మరి మన మా గుడికల్
నిన్న లేదు మొన్న టీచర్స్ పోస్టులకు కూడా రిజల్ట్ బయటికి ఇచ్చారు. దాదాపుగా మన గ్రామం నుండి ఎంతమంది టీచర్లు తయారు కావచ్చు? ఎన్ని కావచ్చు? 10. ఎంత బ్యాచ్ ఏదైనా ఉందా అంటే అది 1983-84. ఓకేనా? సో ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మేము గత 12 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని, అంటే 10th క్లాసులో సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. ఎవరైతే 10th క్లాసులో టాపర్స్గా నిలుస్తారో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు మీడియాలలో కూడా ఫస్ట్, సెకండ్ ఇస్తున్నాం. ఒకవేళ ఫస్ట్ హైయెస్ట్ మార్క్స్ ఇద్దరికి వచ్చింది అనుకోండి, ఇద్దరికి అమూల్యమైనది అంటారు, ఇన్వాల్యుబుల్. ఇన్వాల్యుబుల్ అంటే దానికి గ్రామ పెద్దలు రుద్రగౌడ్ గారు, ప్రధాన ఉపాధ్యాయులు నరసప్ప సార్ గారు. తర్వాత సెకండ్ ప్రైజ్ నడవలయ్య వచ్చారా? వీరికి 2000 రూపాయలు ప్లస్ మెమెంటో, 2000 రూపాయలు ప్లస్ మెమెంటో.
కాబట్టి వీరందరికీ కూడా
రావద్దంటే ఒక 2 నిమిషాల్లో ఈ కార్యక్రమం ముగించేస్తాం కాబట్టి ఎవరు జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది.